తెలంగాణ గ్రామీణ బ్యాంక్ చైర్మన్ శ్రీమతి వై శోభ నల్గొండ ప్రాంతీయ కార్యాలయ సందర్శన. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ చైర్మన్ శ్రీమతి వై శోభ నేడు నల్గొండ పట్టణంలోని కలెక్టరేట్ ఎదురుగా గల ప్రాంతీయ కార్యాలయం, స్థానిక బ్రాంచీలు, అసెస్మెంట్ మేనేజ్మెంట్ హబ్ మరియు ఎల్సిపిసిలను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రాంతీయ మేనేజర్ విజయ్ భాస్కర్ గౌడ్ ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. కాగా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తొమ్మిది వందల ఇరవై ఏడు శాఖలతో డెబ్బై వేల కోట్ల రూపాయల వ్యాపారంతో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ రైతులు, స్వయం సహాయక బృందాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లోని వ్యాపారులకు సేవలందిస్తున్నది. ఈ బ్యాంక్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా, తెలంగాణ రాష్ట్రంలో అధిక శాఖలను కలిగి ఉండి మారుమూల ప్రాంతాల్లో తమ సేవలను అందిస్తూ డిపాజిట్లపై అత్యధిక వడ్డీని అందిస్తుంది. ఈ సందర్భంగా చైర్మన్ శ్రీమతి వై శోభ మీడియాతో మాట్లాడుతూ బ్యాంకు ప్రాధాన్యతలు మరియు సేవల గురించి వివరించారు. అనంతరం స్వయం సహాయక బృందాలకు తెలంగాణ మహిళా ముద్రా యోజన, తెలంగాణ మహిళా ఉన్నతి యోజనల కింద రుణాలు అందజేసేందుకు యాభై కోట్ల రూపాయల చెక్కును స్వయం సహాయక బృందాలకు అందజేశారు. కాగా, ఏపీ గ్రామీణ వికాస బ్యాంక్ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం అయిన వార్త విదితమే. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పేరుతోనే సేవలు కొనసాగుతున్నాయి. ఈ సమావేశంలో C M B Devender, S M O C H Venkatesh, D P M Ramalingaiah, జిల్లా మహిళా సమాఖ్య సభ్యులు, శాఖ మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్ రాష్ట్ర బ్యాంక్ రాష్ట్ర గ్రామీణ బ్యాంకుగా అవతరించిన సందర్భంలో ఫస్ట్ జనవరి నుంచి మీ అందరి సహాయ సహకారాలు పబ్లిక్లోకి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పి, వాళ్ళు చేయాల్సింది ఏంటి అన్నది కూడా వాళ్ళకి చెప్పి అంతా చాలా సహకరించారు. సేమ్ టైం ఇదివరకు కొన్ని జిల్లాల్లో మాత్రమే పనిచేస్తున్న తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఇప్పుడు ఏపీజీవీబీ శాఖలు, తెలంగాణలో ఉన్న ఏపీజీవీబీ శాఖలన్నింటినీ కలుపుకొని మరింత పెద్ద బ్యాంకుగా అవతరించింది. ముప్పై వేల కోట్ల బిజినెస్లో ఉన్నది ఇప్పుడు డెబ్బై డెబ్బై వేల కోట్ల బిజినెస్కి వచ్చింది. మన కస్టమర్ బేస్ ఇదివరకు ముప్పై లక్షలు ఉండేది, ఇప్పుడు ఎనభై మూడు లక్షలకు వెళ్ళింది. సో ఇంకా పెద్ద బ్యాంకుగా అవతరించడం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే మన కస్టమర్లకి మరిన్ని సేవలు తక్కువ ధరలో అందించగలుగుతాము. సో ఆ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఆలోచించి రాష్ట్రానికి ఒక బ్యాంకే ఉండాలి అనుకోబట్టి తెలంగాణ గ్రామీణ బ్యాంకుగా ఒక్క ఆర్ఆర్బీగా మొదలవడం జరిగింది. సో కొద్ది కష్టపడ్డారు ముందు మన ఐఎఫ్ఎస్సి కోడ్లు టీజీబీకి లేకపోవడం వల్ల, బట్ అవి కూడా వచ్చేసాయి. మన పదహారో తారీఖు నుంచి అవి కూడా లైవ్ అవ్వడం జరిగింది. ప్రతి కస్టమర్కి విజ్ఞప్తి, వాళ్ళ బ్రాంచ్కి యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ వాళ్ళు తెలుసుకుని ఉంటే వాళ్ళకి ఆర్టీజీఎస్, ఎన్ఎఫ్టీ ట్రాన్సాక్షన్స్ చేసుకోవడం ఈజీ అవుతుంది. సో ఆ రకంగా ఒకటి. తర్వాత సేవలలో ఎటువంటి తేడా రాలేదు, పూర్తిగా ఇంకా మెరుగైన సేవలే వస్తున్నాయి తప్ప మన ఫీడ్బ్యాక్ కస్టమర్ల నుంచి కూడా అలాగే ఉంది, ఇంకా మెరుగైన సేవలు వస్తున్నాయి అన్నది. కొంచెం మార్చి దాకా ఇలా నడిపించి ప్రత్యేకంగా మనకేం కావాలి అన్న స్కీములు కూడా కొత్తవి పెట్టడానికి మేము తయారుగా ఉన్నాము.
సో డెబ్బై వేల కోట్లని లక్ష కోట్లు చేయాలన్నది మన కమింగ్ టూ ఇయర్స్లో లక్ష కోట్లు చేయాలి అన్నది మన టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నాం. సో కస్టమర్లకి, స్టాఫ్కి అందరికీ కూడా ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ మైగ్రేషన్ ఎక్సర్సైజ్ని చాలా సీమ్లెస్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా నడిపించారు. స్టాఫ్ కూడా దీంట్లో చాలా కోఆపరేట్ చేశారు. అండ్ పబ్లిక్ కూడా, కస్టమర్స్ కూడా నాలుగు రోజులు బ్యాంక్ సేవలు లేకపోయినా కూడా చాలా చక్కగా సర్దుకున్నారు. క్యాష్ ఒకటి ఇవ్వగలిగాం తప్ప ఆల్టర్నేట్ ఛానల్స్ కూడా పనిచేయలేదు ఆ టైంలో. బట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల కూడా కస్టమర్ కంప్లైంట్స్ కూడా లేకుండా మేనేజ్ చేయగలిగాము. ఓన్లీ థింగ్ ఆంధ్ర ఏరియాలో, ఈ తెలంగాణ ఏరియాలో ఉన్న ఏపీజీవీబీ కస్టమర్లు మాత్రం ఒకసారి బ్యాంకుకి వచ్చి వాళ్ళ ఏటీఎం కార్డులు మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదొక్కటే మార్చుకున్నారంటే వాళ్ళకి ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్, ఇదివరకు ఎన్ని రకాల టెక్నాలజికల్ ప్రోడక్ట్స్ వాళ్ళకి అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ తరఫు నుంచి కూడా జరుగుతున్నాయి. ఏ రకమైన ఇది ఏ రకమైన కస్ట్ కస్టమర్ ఇన్కన్వీనియన్స్ కూడా జరగకుండా మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మీకేమైనా ప్రత్యేకమైన క్వశ్చన్లు ఉంటే టూ రీజియన్లు పెట్టారు, కన్వీనియన్ జియోగ్రాఫికల్ ప్రజెన్స్ని బట్టి పెట్టిన రీజియన్స్. ఒక్క భువనగిరి అంటే భువనగిరి జిల్లా అని కాదు. ఇంకా అంటే ఇప్పుడు యాజ్ it ఈస్గా ఇవాళకి ఇవాళగా రేషనలైజేషన్ ఏమీ ఆలోచించట్లేదు. మార్చి దాకా ఇది నేను నడవనిచ్చి మార్చి తర్వాత మనం జిల్లాలను మళ్ళీ కాస్త వెసులుబాటును బట్టి, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ని బట్టి, ఇప్పుడు చూస్తే నల్గొండలో అరవై రెండు ఉన్నాయి, భువనగిరిలో నలభై ఐదు ఉన్నాయి. సో మనం సర్దాల్సిన పరిస్థితి ఉంటుంది. లేకపోతే అందరిది ఒకే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ బ్రాంచీలు ఉండే పరిస్థితి ఉంటుంది. అలా ఉండకుండా మనము దాన్ని సర్దుబాటు చేస్తాం. గ్రూపులకి చేసాం మనము ఫైనాన్స్ లక్ష ఎనభై ఐదు వేల గ్రూపులకి ఫైనాన్స్ చేసాము, పదివేల రెండు వందల కోట్లు. అలాగే కేసీసీ లోన్లు పదమూడు లక్షల ఇరవై తొమ్మిది వేలు చిల్లర అకౌంట్ రైతులకి ఫైనాన్స్ చేసాం, పదమూడు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్లు. హౌసింగ్ లోన్స్ ముప్పై ఆరు వేల నూట అరవై తొమ్మిది మందికి చేశాము, ఆరు వేల ఏడు వందల పదహారు కోట్లు బిజినెస్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం కమర్షియల్ బ్యాంక్స్ తోటి తీసుకోకుండా అన్ని రకాల వ్యాపార రంగాల్లోనూ అన్ని రకాల లోన్లు, ప్రోడక్ట్లు, డిపాజిట్లు అన్ని రకాలుగాను మనం కూడా ఆఫర్ చేస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ లోన్లు కానీ, వెహికల్ లోన్స్ కానీ, మనకి ప్రతి ఒక్క ఆర్థిక అవసరానికి మన బ్యాంకు దగ్గర ఒక ప్రోడక్ట్, ఒక స్కీము ఉంది. ఏ రకంగానూ కూడా ఈ ప్రోడక్ట్లు ఈ బ్యాంకులో ఇవ్వట్లేదు అనే మాట లేదు. అర్బన్ కస్టమర్స్కి, ఇండస్ట్రియల్ కస్టమర్స్కి, వ్యవసాయదారులకి, మహిళలకి యాజ్ యూజువల్ అందరిలాగానే మాది కూడా మహిళల దగ్గరికి వచ్చేసరికి పెద్దపీట వేయడం జరుగుతుంది. దానివల్లనే మనకి లక్ష ఎనభై ఐదు వేల గ్రూపులు అంటే మనం పద్దెనిమిది లక్షల యాభై ఐదు ఎనభై ఐదు వేల మందికి మహిళలకి మనం చేస్తున్నాము. అలాగే సక్రమంగా గ్రూపుల్లో కట్టుకుంటున్న మహిళలకి విడిగా కూడా మనం యాభై వేల వరకు మహిళా ముద్రా యోజన అని ఇస్తున్నాము. వాళ్ళు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుందుకు ఎక్కువ కష్ట కాగితాలన్నీ బ్యాంకులకు సబ్మిట్ చేసే అవసరం లేకుండా ఏ బ్యాంకులో అయితే వాళ్ళు రుణం సక్రమంగా తీరుస్తున్నారో ఆ బ్యాంకులో వాళ్ళు తీసుకోవచ్చు యాభై వేల వరకు.
మూడు లక్షల వరకు ఏదైనా చిన్న వ్యాపారం పెట్టినా, ఇండస్ట్రీ పెట్టినా, కుటీర పరిశ్రమ పెట్టుకున్నా కూడా త్రీ ల్యాక్స్ వరకు ఇస్తున్నాము. ఇవి కాకుండా ఇంకా పెద్దవి చేస్తామన్నా కూడా మనకి పిఎఫ్ఎంఈ పిఎంఎఫ్ఎంఈ స్కీమ్స్ అని, ఏఐఎఫ్ అని, పిఎంఈజీపీ అని రకరకాల గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. అలాగే వృత్తి విద్యల వాళ్ళకి విశ్వకర్మ అని, ప్రతి స్కీమ్కి, ప్రతి లోన్కి, ప్రతి ప్రోడక్ట్కి అందరికీ కూడా సమాన అవకాశాలు ఉన్నాయి బ్యాంకులో లోన్ తీసుకునేందుకు.